మొత్తం అందరూ వచ్చినా కవర్ చేయి, అందరూ పడాలబా,
ఆయన మేము ఆయన
అందరూ పడాల.
మేము ఆయన చేసి
వ్యతిరేకించండి అమెరికా ట్రంప్ సుంకాలను, వ్యతిరేకించండి అమెరికా ట్రంప్ సుంకాలను.
వ్యతిరేకించాలి, వ్యతిరేకించాలి,
భారతదేశానికి నష్టం కలిగించే ప్రపంచ అమెరికా పెత్తనం చేసే అమెరికా ట్రంప్ వైరుధ్యాన్ని వ్యతిరేకించండి.
వ్యతిరేకించాలి,
ట్రంప్ వ్యతిరేకించండి ట్రంప్ సుంకాలను, వ్యతిరేకించండి వ్యతిరేకించండి ట్రంప్ సుంకాలను, వ్యతిరేకించండి ట్రంప్ సుంకాలను, వ్యతిరేకించండి అమెరికా ట్రంప్ ట్రంప్ సుంకాలను.
వ్యతిరేకించాలి. గాలి ఆధారపడి వస్తుంది, గాలి ఆధారపడి వస్తుంది. ఆధారం కూడా అంటించు,
భారతదేశానికి మన ఆర్థిక వ్యవస్థకి నష్టం తీసుకొచ్చే సుంకాలను.
ఆధారం కూడా అంటించు. గాలిలో చోట వేస్తలేదు.
Down down Trump, down down Trump, down down Trump, down down Trump.
Down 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 down.
వ్యతిరేకించండి ట్రంప్ సుంకాలను.
వ్యతిరేకించాలి.
ఈ బ్యానర్ పట్టాలి, ఫోటో తీ, ఫోటో తీసా, ఫోటో తీయాలి. బ్యానర్ సరిగ్గా పట్టుకో. అందరం అందరం నిల్చోండి. బాబు చిన్న మీరు అందరం నిల్చోండి. వ్యతిరేకించండి ట్రంప్ సుంకాలను.
తీరా
బాబు వెంకటేశ్వర రాయ్యా
జనం బడిలో తీయి, చేతులు పైకి వచ్చినప్పుడు
ముందు ఫోటోలో ఉండు. ముందు
చేతులు పైకి వచ్చినప్పుడు జనం
మోడీ అంటే నీకు
ప్రపంచ దేశాల మీద పెత్తనం సాగిస్తున్న అమెరికా ట్రంప్ సుంకాలను వ్యతిరేకించండి. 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 ట్రంప్ సుంకాలను. ఫోటో తీసా, ఫోటో వీడియో కూడా తీయము, మొత్తం అంతా తగలబడేదాకా వీడియో.
తీసే
బాగున్నాడు రా. రే మోడీ ఎటు చూడు, ఫోటోలు చెప్తాను. ఏయ్
బాడీ చేస్తాను.
మడతది శుభ్రంగా బాడీ మొత్తం అదే ఆ తర్వాత కుదురాకున్నట్టుంది.
నేను లోన్ మడదంటే నేనే లోన్ మడద
బాగున్నారు నువ్వు మరి. ఎలా చూడు, ఏయ్ ఎలా చూడు, ఏయ్ నందుగాడికి ఆడుతాను, నందుగాడికి. తిరగా తిరగా, ఎలా చూడు, ఎలా చూడు.
ఆడ ఇంజిన్ వల్ల వచ్చాడు.
ఏనా?
ఏ చిన్న ఇచ్చే పర్లేదు.